ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జిల్లా బాధ్యులకు, మా పెద్దపల్లి జిల్లా కార్యవర్గానికి, ప్రాథమిక పండితులందరికీ కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందు ముందు పండితుల యొక్క సమస్యలన్నింటినీ ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ పరిష్కారం దిశగా మేము ప్రయత్నం చేస్తామని, మా వంతుగా కృషి చేస్తామని ఈ సందర్భంగా భాషా పండితులందరికీ పెద్దపల్లి జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ప్రమోషన్లు పొందడం చాలా సంతోషం, ఆనందం కలిగినటువంటి అంశంగా తెలియజేసుకుంటున్నాను.
గుండ్లపల్లి తిరుమల కాంతికృష్ణ, రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మరి ఒక దశాబ్దాల కల నెరవేరిన రోజు దాదాపుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పదివేల పైచిలుకు భాషా పండితులు, పీఈటీలకు పదో స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు లభించినటువంటి సందర్భంగా పెద్దపల్లి జిల్లా శాఖ తరఫున ఏర్పాటు చేసినటువంటి ఈ పండితుల ఆత్మీయ సభకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఇంతటి గొప్ప విషయాన్ని ఒకేసారి ఇంతమందికి పదోన్నతులు, పండితులకు దాదాపుగా ఎనిమిది వేల పైచిలుకు పదో పండితులు, అలాగే రెండు వేల పైచిలుకు పీఈటీలకు, ఇతర ఉపాధ్యాయులకు దాదాపుగా ఒక ముప్పై వేల స్కూల్ అసిస్టెంట్లు ప్రమోషన్లు అందించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా మా రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇంకా కొంతమంది, కొద్దిమంది మాత్రమే భాషా పండితులు ప్రమోషన్ రాక మిగిలి ఉన్నారు. వాళ్లకు కూడా ప్రమోషన్ అందించేటువంటి దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి, ఆలోచన చేయాలని చెప్పి మా పండిత సంఘం తరఫున, రాష్ట్ర ఉపాధ్యాయ పండిత పరిషత్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇదే సందర్భంలో భాషా పండితులంతా కూడా ఒక పదోన్నతి లభించినటువంటి ఆనందంలో పాటుగా బాధ్యత కూడా పెరిగినట్టుగా భావిస్తూ భాషల పరిరక్షణకై ఒక ప్రత్యేకమైనటువంటి కృషి చేస్తుందని, చేస్తామని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ, మరి ఈ సంతోషాన్ని ముందు ముందు ప్రతి ఒక్కరికి కూడా మిగిలిపోయినటువంటి వాళ్ళకు కూడా ఈ సంతోషాన్ని అందజేయాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
పదిహేడు పోస్టులను లాంగ్వేజ్ పండిట్ పోస్టులను స్కూల్ అసిస్టెంట్ భాషలుగా అప్గ్రేడ్ చేస్తే రాష్ట్రంలో గ్రేడ్ టూ పండిట్ పోస్టులు ఉండవు, మొత్తం స్కూల్ అసిస్టెంట్ పోస్టులే అవుతాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారు దయతో ఈ యొక్క అంశాన్ని పరిశీలించి రాష్ట్రంలో మిగిలిపోయినటువంటి ఆరు వందల పైచిలుకు భాషా పండితులకు పదోన్నతులు కల్పించే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతూ, అదేవిధంగా పీజీ హెడ్ మాస్టర్ ప్రమోషన్లో ఏదైతే సీక్వల్ అనే నిబంధన ఉన్నదో దాన్ని తొలగించి కేవలం స్కూల్ అసిస్టెంట్ అర్హ అర్హతలతోనే భా స్కూల్ అసిస్టెంట్ భాషలను జిహెచ్ఎంగా ప్రమోషన్స్ ఇవ్వాలని ఈ సందర్భంగా ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది.